ఫస్ట్ సెకండ్ వీళ్ళిద్దరిని తీసుకోండి. మిగతా వాళ్ళు పక్క జరిగిపోవాలమ్మా. ఇటు కూర్చోవాలి, వచ్చి పైకి వచ్చి కూర్చోవాలి.
Lemon and spoon.
మిగతా వాళ్ళు పైకి వచ్చేయాలి. ఇక్కడ రండి, పైకి రండి. మీరు ఇటు కూర్చోండి, మీరు ఇటు సైడ్ కూర్చోండి. రండి, ఇటు ఇటు రండి, మీరు ఇటు కూర్చోండి. సెలెక్ట్ అయిన వాళ్ళు ఇటు సైడు, సెలెక్ట్ కాని వాళ్ళు ఇటు సైడ్ కూర్చోవాలి.
ఆయనకి పడదు పడదు కదా ఆయనకి.
మిక్స్ అవుతాయి, అదే అటు పంపిస్తేనే మిక్స్ అవుతారు మళ్ళా.
ఫస్ట్ ఎవరు? మాయ ఫస్ట్ ఎవరు వచ్చారు ఇప్పుడు?
ఈడే కూర్చోండి, ఇటు వచ్చేసేది. Okay next. అరే వెనక్కి పోండి, మీరు వెనక్కి పోండి.
1 2 start go. 3 go. ఆగు ఆగు ఆగు, అంకుల్ చెప్తాడు అప్పుడు చెప్పు.
ఓయ్ మీరు ఇద్దరు ఆడతలేరా? ఆ గీత దాటి ఇటు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నెక్స్ట్ గేమ్లో ఉండరు. ఈ అబ్బాయి కూడా ఉంటాడు, స్పెట్స్ పెట్టుకున్న అబ్బాయి ఆడొద్దు, నువ్వు డిస్క్వాలిఫై. ఎందుకంటే గీత దాటి ఇటు వచ్చేసినావు కదా, అటే ఉండాలి. నువ్వు కూడా అమ్మ పింక్ క్లాస్ అమ్మాయి, మధ్యలో ఎప్పుడు ఎక్కువాలి.
Lemon and spoon.
ఆడేవాళ్ళంతా గీత అవతల పక్కనే ఉండాలి.
పిల్లలందరూ ఉత్సాహంగా ఆడుతున్నారు.
కూర్చోండి. ఓకే,
ఇటు జరగమ్మా కొంచెం.
లాస్ట్ బ్యాచ్ ఫిఫ్త్ క్లాస్ వరకు, up to fifth class last batch అది. దీని తర్వాత ఇంకో బ్యాచ్ ఉంది అమ్మాయిలది.
ఒకటి వచ్చి ఇక్కడ.
ఫిఫ్త్ క్లాస్ లోపల అప్ టు ఫిఫ్త్ క్లాసే. ఓకే వన్. అమ్మ నువ్వు పక్క జరగ అమ్మ, సైడ్లో రావాలి అమ్మ, ఇంకా వెనక్కి రావాలి, వాళ్ళకి అడ్డం ఉండకూడదు.
మీరు పక్క జరగ. ఇటు ఇటు పక్క, ఇటు పక్క.
1 2 3 గో. మీరు ఇద్దరు పైకి ఇటు సైడ్ అండి, మిగతా ఇటు సైడ్ రావాలి. మీరు ఇటు రండి అమ్మ, మిగతా ఇటు పైకి పైకి రావాలి, ఇటు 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 పైన ఎక్కాలి, ఇటు వచ్చేసండి, ఇటు రండి అమ్మ, ఇటు.